మన మానవత్వంతో ఉంటాం కాబట్టి వాళ్ళు చెల్లలేకపోతున్నారు మనం కూడా అలానే దాచుకుంటే పాకిస్తాన్ మ్యాప్ లోనే లేకుండా పోతుంది సో కబర్దార్ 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 పాకిస్తాన్ చాలా ఖండిస్తున్నాను దీన్ని మీరందరూ కూడా ఈ సంఘటన ఏదో నాలుగు రోజుల్లో మర్చిపోయి మళ్ళీ మామూలుగా మనందరం మన పనుల్లో మనం పడిపోతాము కానీ గవర్నమెంట్ మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది తీసుకోవాలని కోరుకుందాం అలాగే మనందరం కూడా ఆ ఇరవై మంది ఆత్మలకు కూడా శాంతించాలని చెప్పేసి దీపాలు వెలిగించి మనం అందరం కూడా వాళ్ళకి శ్రద్ధాంజలి గట్టిద్దాము అండ్ అలాగే మోడీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటాము గట్టిగా ఉగ్రవాదులకు ఎవరైతే అలాగే టెర్రరిజంని సపోర్ట్ చేస్తున్నా ఏ దేశమైనా సరే అది చైనా కావచ్చు పాకిస్తాన్ కావచ్చు ఇంకో దేశం ఏదైనా కావచ్చు ప్రతి దేశానికి మేము హెచ్చరిక అందిస్తున్నాము హిందువులను కాదు భారతదేశాన్ని ముట్టుకుంటే మాత్రం ముగ్గు ओके పోతారందరూ అని చెప్పి గట్టిగా వినిపించేలా చేద్దాం థాంక్యూ మోడీజీ తాజ్కొంట ఎటరెస్ట్ పూ కూలర్ బూస్టాప్ అంటే యాచారు వాళ్ళ ఏ మూలన దాక్కునకని ఆల్్రెడీ స్టార్ట్ యాచారు మనకి మోడీజీ ప్రబత్తం కూడా అండాగా ఉంది కాబట్టి జై భారత్ జై హింద్ థాంక్యూ ఆన్ జై హింద్ మే అప్ని భారత్ దేశ్ సే పాకిస్తాన్ వాలో కో హరణ్ కర్నా చాహ్తే హు ఆప్ లో సే మత్ కీజియే आपके अगर आपके बहन बा, माँ बाप के साथ हुआ तो कैसा होगा ऐसे अगर हम करके बताएंगे तो आप लोगों को अच्छा होगा क्या बताओ और पूछ पूछ के मारे हो क्या आप हिंदू हो मुसलमान ये क्या है कोई इंसानियत नहीं है आप लोग में फिर भी हम फिर भी हम बारह देश वाले बहुत ही खामोश बैठे हुए ज़्यादा कुछ नहीं कर रहे हैं आप अभी भी संभल जाओ अभी भी आप लोग संभल जाओ पाकिस्तान मुर्दाबाद बोलेंगे हम पाकिस्तान मुर्दाबाद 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 पाकिस्तान मुर्दाबाद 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 पाकिस्तान मुर्दाबाद जय हिंद होकर रहते हैं यहाँ पे हम लोग के अंदर जो है सरपरस लोगों ने जो तो टेररिस्ट जो है पाकिस्तान के वो लोग हिंदुस्तान के खिलाफ हमला किए हम हुकूमत से चाहते हैं कि हम सब मिलके ये चाहते हैं कि हुकूमत से हमारे जो प्राइम मिनिस्टर है उन्होंने कड़ी सी कड़ी पाकिस्तानों को बेहतर सजा दे ताकि उनको ये अंजाम मालूम हो पाकिस्तानियों को कि हिंदुस्तान में कितनी ताकत है और हिंदुस्तान क्या कर सकता है पाकिस्तान मुर्दाबाद पाकिस्तान मुर्दाबाद पाकिस्तान जिंदाबाद हिंदुस्तान जिंदाबाद భార్య పిల్లలు ఉంటారు అందరు ఉంటారు ఆ పెయిన్ అనేది కూడా వాళ్ళకే వాళ్ళకు కూడా తెలియాలి నలుగురు ఎవరో దొరికారు అని చెప్తున్నారు ఆ నలుగురికి పనిష్మెంట్ ఇవ్వండి ఫస్ట్ తర్వాత ఇంకా వేరే వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది అట్లా కాదు నాకు కావాల్సింది దాని వెనకాల ఎవరున్నారో అది కూడా బయటికి తీయండి అంటున్నాను మన తరఫున బయటికి తీసి ఇప్పుడు మన మన ప్రతి ఒక్క పిల్లల దగ్గర నుంచి చాలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు మొత్తం ఉగ్రవాదులకు భయం అనేది ఒకసారి చూపిస్తే బాగుంటుంది ఏదైతే కాశ్మీర్లో పహల్గా జరిగినటువంటి దారుణమైన ఘటనని మనమంతా కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది అదే విధంగా మరి కాశ్మీర్లో కాశ్మీర్ లో నెత్తుటేర్లు ఆ ఉగ్రవాదులు అమాయకులైనటువంటి పర్యాటకుల మీద భార్య ముందు భర్తను పిల్లల ముందు తండ్రిని ఆ విధంగా దారుణంగా ఆ ఉగ్రవాదులు ఆ ఆ ముష్కర మూకలను తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది నేను భారత ప్రభుత్వాన్ని ముఖ్యంగా మన ప్రధాని మోడీ గారిని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని అదే విధంగా హోం మంత్రి అమిత్ షా గారిని ఒకటే కోరుతున్నాము ఆ ఉగ్రవాదులను తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా తగిన బుద్ధి చెప్పి ఇంకోసారి తోకాడించకుండా పాకిస్తాన్ ప్రతిసారి తన కుక్క బుద్ధిని మలచుకుంటలేదు ప్రతిసారి కూడా మనం ఎంత సమయం మనం పాటించినప్పటికీ కూడా మనమే దాడులు చేస్తూ మన భారత ప్రజల యొక్క ప్రాణాలను ఆ విధంగా పలిగొంటుంది కాబట్టి ఈరోజు మనం అంతా కూడా కుల అతీతంగా మరి అందరం కూడా భారతదేశంలో ఉన్న వాళ్ళందరి పౌరులందరూ కూడా ఆ యొక్క మత్యంతో ఈ దాడిని ఖండించి మనం ఏక దాటి మీద నిలబడాల్సినటువంటి అవసరం ఉంది ఏ విధంగానైతే వాళ్ళు ముష్కరముకలు మన వాళ్ళ ప్రాణాలను దారుణంగా మట్టు పెట్టారో ఏ విధంగా అయితే వాళ్ళని హతమార్చారో వాళ్ళని మట్టు పెట్టి అసలు భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా మనం ఏకతాటి మీద నిలబడాల్సిన అవసరం ఉంది ఒకే విధంగా ఒక ఒక మాటని సందర్భం చెప్పదలుచుకున్నాను ఏ విధంగానైతే వాళ్ళు వాళ్ళు వీళ్ళు హిందువులా ముస్లింలా అని ఏ విధంగా అయితే సో ఆ విధంగా అది మన భేదాభిప్రాయం లేకుండా మనం ఏమో సమయం పాటిస్తుంటే వాళ్ళ విధంగా చేస్తారు పాకిస్తాన్ కి ఇంకోసారి ఇటువంటి పరిస్థితి కల్ప రాకుండా మనం అందరం కూడా ఐక్యమత్యం నిలబడాల్సిన అవసరం ఉందని Kau tunggu nanti.